నంద్యాల పద్మావతి నగర్ లో నరసింహ కార్పొరేట్ గ్రూప్ సంస్థ ఏర్పాటు చేయడం జరిగిందని పసుపులేటి నవీన్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక పద్మావతి నగర్లోని సలీం నగర్ వద్ద నరసింహ కార్పొరేట్ గ్రూప్ సంస్థ ప్రారంభించిన సీనియర్ న్యాయవాది రామచంద్రరావు, టీడీపీ యువ నాయకుడు ఫయాజ్, పసుపులేటి నారాయణ, పృథ్వీలు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పేద ప్రజలకు ఇది గొప్ప వరమని, ఆటోలు, మోటార్ సైకిల్ వాహనాల కొరకు రుణాలు ఇవ్వడం జరుగుతుందని, ఈ రుణాల వల్ల పేద ప్రజల కుటుంబాలలో వెలుగు నింపుతుందని, ఇప్పుడు నేతరంలో ఉద్యోగం లేక ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారని, నరసింహ కార్పొరేట్ గ్రూప్ ఏర్పాటు చేయడం అభినందనీయమని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని తెలిపారు. ముఖ్య అతిథులను ఘనంగా సత్కరించి అనంతరం నవీన్ రాయల్ ను నాయకులు, అభిమానులు అభినందించారు.
నమస్కరోమి. నమః పార్వతీపతయే.
సీను సీనంటవా దా నారాజు.
నా. ఆ, చెప్పండి. దా, దా, దా.
నంద్యాల నగర ప్రజలకు ముందుగా నా నమస్కారాలు. పద్మావతి నగర్, సలీం నగర్ రోడ్లో శాంతిరామ్ మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఎదురుగా శ్రీ నరసింహ ఆటో ఫైనాన్స్ ఏర్పాటు చేయడమైనది. ప్రజలందరూ గమనించి ఏవైనా వెహికల్స్ లోన్స్ కావాలనినా, బైక్ లోన్స్ కావాలన్నా మమ్మల్ని సంప్రదించగలరు. Thank you.
మరి నంద్యాల పట్టణము మనం గమనిస్తే బాగా పెరుగుతూ వస్తుంది. జనం కూడా బాగా విపరీతంగా పెరుగుతూ వస్తున్నారు. జనసాంద్రత కూడా పెరుగుతూ వస్తుంది. సో దీనికి తగినంతగా వెహికల్స్ మనం టూ వీలర్స్ తీసుకున్నా కానీ, ఆటోలు తీసుకున్నా కానీ, కార్స్ ఇవన్నీ కూడా పెరుగుతూ వస్తున్నాయి. సో వాటికి బ్యాంక్స్ నుంచి లోన్స్ తీసుకుంటున్నారు. దానికి కొద్దిగా ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడ కూడా లోన్స్ ఇవ్వడానికంటూ ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫైనాన్స్ ద్వారా వారికి రీజనబుల్ ఇంట్రెస్ట్తో లోన్ ఇస్తూ వారి అవసరాలు తీర్చడానికి ఏర్పాటు చేయబడిన ఫైనాన్స్ కాబట్టి ఆ అవసరాలను తీర్చుకోవడానికి ప్రజలందరూ కూడా ముందుకు రావడానికి అవకాశం ఉంది. వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
ఇక్కడ సలీం నగర్ లో మా ఆటో ఫైనాన్స్ పెట్టినాము, లక్ష్మీ నరసింహ ఫైనాన్స్. వెహికల్ కావాలన్న వాళ్ళకు ఆ, మామూలుగా ఇంట్రెస్ట్ తో వెహికల్ ఇవ్వగలను. మా మా అబ్బాయి, మా మా తమ్ముడు పెట్టినారు. ఇక్కడ ఎవరికైనా వెహికల్ కావాలన్న వాళ్ళకు వెహికల్ ఇవ్వగలరు, సంపాదించు.